Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. మీరందరూ ఎలా చేసుకున్నారండి పూజ? నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అయితే లేచానమాట. త్వరగా ఇవాళ ఏంటో ఎర్లీ మార్నింగే పూజ చేసుకోవాలనిపించింది అనమాట. అందుకనే ఫోర్ ఓ క్లాక్కి లేచేసి బయట అయితే ముగ్గు పెట్టేశాను. బయట ముగ్గు పెట్టేసి మంచిగా పువ్వులు, పసుపు, కుంకుమతో అలంక అలంకరించేసానండి. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అర్లీ మార్నింగే పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఈరోజైతే నేను అలాగే ఫీల్ అయ్యాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేచి మొత్తం అంతా ఇల్లది శుభ్రం చేసేసుకొని బయట ముగ్గది పెట్టేసి దేవుణ్ణి మంచిగా అలంకరించేశాను. మూడు రకాల నైవేద్యాలు చేశాను. పులిహోర, పరమన్నం, పులగం చేశాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం వేసేసానండి. సాంబ్రాణి ధూపం వేస్తూ బ్యాక్గ్రౌండ్లో చక్కగా దేవుడి పాటలు వస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో తెలుసా అండి. మార్నింగ్ మార్నింగే పూజ చేసుకుంటే చాలా పాజిటివిటీ అనేది భలే ఉంటుంది తెలుసా అండి. ఆ తర్వాత మొత్తం అంతా ధూపం ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత దేవుణ్ణి అయితే ఈ విధంగా అలంకరించాను. అంటే మూడు రకాలనే కాదు, మనకి ఎన్ని వీలుంటే అన్ని పెట్టచ్చు, మన ఓపిక బట్టి. నేనేంటంటే ఆ వీక్ ఏం పెట్టాలి అనిపిస్తే నాకు ఆ రోజు అది చేయాలి అనిపిస్తే ఆ నైవేద్యం అయితే తల్లికి ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. లక్ష్మీదేవికి మొత్తం నైవేద్యం అది పెట్టేసి చక్కగా అష్టోత్తరాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు చదివేసుకొని లాస్ట్లో హారతంతా ఇచ్చేసి పూజ అంతా కంప్లీట్ చేసేసాను. నేను చేసే పూజ విధానం మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.
తొలి శుక్రవారం అయితే
సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. ఆ తర్వాత మమ్మీ అయితే ఈ విధంగా చేశారండి. మమ్మీ ఫొటోస్ పెట్టారు, కొన్ని పిక్స్ అయితే నేను ఇందులో యాడ్ చేశాను అనమాట. చాలా అందంగా అలంకరించారు దేవుడిని అయితే మాత్రం. ఆ తర్వాత ఏంటంటే మొత్తం అంతా ఒకేసారి అలాగే నేను క్యాప్చర్ చేశానండి. నాకు ఎందుకు ఇవాళ మార్నింగ్ బయట దీపాలు పెట్టాలనిపించింది. యాక్చువల్గా ఈవినింగ్ పెడతాను, కానీ మార్నింగ్ పెట్టాలనిపించింది. చాలా మంచిగా అంటే ఆ దీపాలు వెలుగులోని చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా అండి. సక్సెస్ఫుల్గా ఈ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చక్కగా దేవుడికి నైవేద్యాలకు సమర్పించుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. తొలి శుక్రవారం పూజ అయితే ఈ విధంగా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారండి? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొన్న ఒక వీడియో చూశానండి. అందులోనేంటంటే ఒక ఆమె చెప్పారనమాట. ఏంటంటే మనం పూజలు చేస్తాం కదండి, వరలక్ష్మి వ్రతం అన్నది ఇది వరకు చాలా సింపుల్గా చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఒకళ్ళు చూసి ఒకరు, అంటే ప్రతి ఒక్కరు అలాగే చేస్తున్నాం అనుకోండి, ఒకళ్ళు చూసి ఒకరు రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అంటే నోము నోచుకొని తాంబూలం జాకెట్ ముక్క తాంబూలం ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వమని ఎవరు చెప్పలేదు కదండి. మన మనసు లగ్నం చేసి తల్లి మీద అంటే దేవుడి మీద మొత్తం కాన్సన్ట్రేషన్ పెట్టి మనం ప్రశాంతంగా పూజ చేసుకోవాలి తప్ప మనం చేసే హంగులు ఆర్భాటాలు అయితే అవసరం లేదు అనేసి ఒక ఆమె చెప్పారనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే ఏంటంటే చాలామంది చేసుకుంటారు పూజలు, కానీ మ్యాక్సిమం చాలా భక్తి లోపం ఉంటుంది. అది లేకుండా మనం చూసుకుంటూ మనం చేసే పూజ మీద శ్రద్ధ అనేది చూపించాలన్నమాట. నేనైతే మ్యాక్సిమం అంటే పూజ చేస్తున్నాము అంటే ఇంకా మ్యాక్సిమం అంతా పూజ మీదే దృష్టి పెడుతూ తల్లికి ఏ విధంగా వేడుకోవాలి అనే కాన్సెప్ట్ అనేది పెట్టుకోవాలన్నమాట. మన మనసు ఒకవైపు, మన బుర్ర ఒకవైపు పెట్టుకొని చేస్తే ఆ పూజకి ఫలితం అనేది ఉండదటండి. అంటే నేను మొన్న ఒక ఆవిడ్ని చెప్తుంటే విన్నానండి. చాలా బాగా చెప్పారండి ఆమె అయితే మాత్రం. మీరు పూజ చెయ్యండి అమ్మా, ఈ విధంగా చెయ్యాలనేం లేదు, మీకు ఎలా తోస్తే అలా చెయ్యండి, మీకు ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకే చెయ్యండి. ఓపిక మించి చేశారనుకోండి తర్వాత మీరే ఇబ్బంది పడతారని. నేను అదే అదే అనుకున్నాను. చాలా సింపుల్గా చేసుకుందాం, మనస్ఫూర్తిగా దేవుణ్ణి తలుచుకుంటూ సింపుల్గా ఆ తల్లిని తలుచుకుంటూ చేసుకుంటే, మనం పూజ చేస్తున్నామంటే మొత్తం మన మనసంతా పూజ మీదే లగ్నం చేయాలన్నమాట. అలా చేసుకున్నాం అనుకోండి ఖచ్చితంగా సత్ఫలితం అనేది ఉంటుంది అనమాట. ఆ తర్వాత వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది మొన్న నైట్ ఏం కర్రీ వండాలి ఏం కర్రీ వండాలని సతమతం అయిపోతున్నానండి ఆ రోజు. అసలు అర్థం కాలేదు ఏం చేయాలా, కొంచెం లేజీగా బద్ధకంగా ఉన్నది. ఆ టైంలోనైతే నాకు ఇలా వెజిటబుల్ బిర్యానీ చేసేద్దామని తోచింది. వెంటనే క్యారెట్, పొటాటో, స్వీట్ కార్న్ అన్నీ వేసేసి చక్కగా వెజిటబుల్ బిర్యానీ అయితే చేస్తాను. చక్కగా వర్షం పడుతున్న టైంలో ఇలా వేడివేడిగా చేసుకొని పక్కన రైతా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది. అప్పటికప్పుడు అలా వేడిగా బయట చల్లగా వర్షం పడుతుంది, ఆ టైంలో ఇలా వేడివేడిగా మనం వెజిటబుల్ పులావ్ కానీ బిర్యానీ కానీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఆ ఫీల్. మంచి మూవీ పెట్టుకొని హ్యాపీగా మేమైతే ఫుడ్ ఎంజాయ్ చేసేసాము. ఆ తర్వాత ఇది మొన్న ఏంటంటే ఈ బర్డ్ ఒకటి వచ్చిందండి. ఎంతసేపు అక్కడే ఉండిపోయింది తెలుసా అండి. ఎందువల్ల అలా ఉన్నదో నాకు అర్థం కాలేదు. చాలాసేపు ఉంది, కొంచెం నాకు డిఫరెంట్గా అనిపించింది. సో అందుకోసం దాన్ని మంచిగా క్యాప్చర్ చేశాను. ఆ గ్రీనరీలోని వైట్ బర్డ్ అనేది చాలా బాగున్నది అనిపించింది, అందుకే క్యాప్చర్ చేశాను. సో ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి బ్లాగ్స్ మీ ముందు తీసుకొస్తాను. Bye friends, thank you for watching. See in the next vlog. Take care.